Bose Kommuri కక్షపూరితంగా Pawan Kalyan గారి మీద ఎలాంటి వ్యంగ్యంగా, అహంకారపూరితంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు, మరి ఇప్పుడు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించడం వల్ల సోషల్ మీడియా గోలెత్తి మాట్లాడుతుంది. అదేవిధంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా విపరీతంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అవసరమా లేదా అనేటువంటి విషయాన్ని ఒకసారి అర్థం చేసుకోండి. ఏమైనా ఒకటైతే జనసేనకు సంబంధించినటువంటి నాయకుల్ని, జనసేన కార్యకర్తల్ని, సోషల్ మీడియా వింగ్ని మాత్రం నిజంగా అభినందించాల్సినటువంటి సందర్భం అనమాట ఇది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేసినా జన సైనికులు ఎక్కడా రెచ్చిపోలేదు. అంటే ఒక రకంగా చెప్పాలంటే 99% వరకు కూడా చాలా గౌరవబద్ధంగా మాట్లాడారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan గారిని ఇంత గౌరవంగా ఎవరు మాట్లాడలేదు. పచ్చి బూతులు తిట్టేవాళ్ళు, భయంకరంగా తిట్టేవాళ్ళు. ఇదే సందర్భంగా Pawan Kalyan గారు చేసుకుంటారు. కానీ అధికారంలో ఉండి కూడా జన సైనికులు, జనసేన నాయకులు చాలా బాధ్యతాయుతంగా జగన్మోహన్ రెడ్డి గారి కౌంటర్ ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా ఆయన కించపరిచేలాగా, జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan గారిని కించపరిచేలాగా ఎంత మాట్లాడినా కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే జగన్ గారికి కౌంటర్ ఇచ్చారు తప్ప ఎక్కడ కూడా ఆయన అసభ్యంగా, అవమానకరంగా కూడా ఎవరు మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు. 99%, 1% ఏదైనా కొంత ఆవేశంతో మాట్లాడారేమో కానీ ఎక్కువ పర్సెంట్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాస్వామ్యబద్ధంగానే విమర్శించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి నిజంగా జనసేన పార్టీకి, జనసేనకు సంబంధించిన కార్యకర్తల్ని, సోషల్ మీడియా వింగ్ని ఇంత క్రమశిక్షణలో పెట్టినటువంటి Pawan Kalyan గారిని ఖచ్చితంగా అభినందించే తీరాలి. మరి అనిపించు.